ఈ యాక్టర్ని గుర్తుపట్టారా? నాని గారు నటించిన దసరా మూవీలోను, నాగశౌర్య గారు నటించిన రంగబలి మూవీస్లో విలన్గా నటించి మన తెలుగు ఆడియన్స్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ యాక్టర్ పేరు షైన్ టామ్ చాకో. ప్రస్తుతం బిజీగా ఉన్న యాక్టర్స్లో ఒకరు. ప్రస్తుతం తెలుగు, తమిళ్, కన్నడ మూవీస్లో నటిస్తున్న ఈ యాక్టర్ వయసు సుమారు 40 ఏళ్ళు. రీసెంట్గానే తనుజ అనే అమ్మాయితో ఎంగేజ్మెంట్ జరిగింది. వీరిద్దరిది ప్రేమ వివాహం. వీరిద్దరు చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అన్నట్టుగా తెలుస్తోంది. అయితే చాలామంది యాక్టర్స్ ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత డివోర్స్ తీసుకుంటుంటే ఈయన మాత్రం ఎంగేజ్మెంట్ చేసుకున్న తర్వాత క్యాన్సిల్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. రీసెంట్గా షైన్ టామ్ తన సోషల్ మీడియాలో షేర్ చేసుకున్న ఎంగేజ్మెంట్ ఫొటోస్ డిలీట్ చేయడంతో పాటు రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో తను సింగిల్ అయినట్టుగా తెలియజేశారు. దాంతో ప్రస్తుతం ఈయన ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిన వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. నెటిజన్స్ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలా కామెంట్ చేస్తున్నారు. సెలబ్రిటీస్కి పెళ్లి చేసుకుని డివోర్స్ తీసుకోవడం కామన్ అయిపోయింది. ఈయన ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకుని మంచి పని చేశారు, పెళ్లి చేసుకోకుండా అంటూ పోస్ట్ చేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్స్లో చెప్పండి. నిజంగానే సెలబ్రిటీస్ డివోర్స్ తీసుకోవడం ట్రెండింగ్లో ఉందా?